ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కలలో జామ పళ్ళు కనిపిస్తే ఏమవుతుంది, లేదా జామకాయలు కనబడితే ఏమవుతుంది? సాధారణంగా జామ పళ్ళు, జామకాయలు ఇవి ఏవైనా సరే ఒక చెట్టు నిండుగా జామ పళ్ళు ఉన్నట్టు గనక కల వస్తే చాలా అదృష్టానికి సంకేతం. వీళ్ళు అతి త్వరలో ధనవంతులు అవుతారు అని చెప్పేసి కూడా సంకేతం. అలాగే జామ పళ్ళు కానీ జామకాయలు కానీ జామ పళ్ళు ఇలా బుట్టండా పోసి ఉంటూ ఉంటాయి. అలా చూసినా కానీ అదృష్టానికి సంకేతం. యథార్థంగా ఒక శుభం జరగబోతోంది అనేదే అర్థం. అయితే చాలామంది కూడా ధర్మ సందేహాలు వస్తున్నాయి. చాలామంది కూడా నాకు వీటిలో కామెంట్స్ అనేవి కూడా ఎక్కువగా పెడుతూ ఉన్నారు. పాపం దాదాపుగా ఒకసారి కాకపోతే ఒకసారైనా కామెంట్స్ అనేవి చదువుతుంటాను నాన్న, తప్పనిసరిగా వాటికి సమాధానం అనేది నిదానంగా నేను డెఫినెట్గా చెప్తూ ఉంటాను. మొత్తానికి మాత్రం జామ పళ్ళు కలలో కనిపిస్తే శుభ సంకేతము, అదృష్టం ముందు ముందు అదృష్టం పట్టబోతోంది అని చెప్పేసే అర్థం. అలా జామకాయలు మనం తెంపుతున్నట్టు కలొచ్చినా అతి త్వరగా అతి శీఘ్రంగా ఒక శుభవార్త వినటము, లేదా అదృష్టం కలిసి రావటము, లేదా ఆర్థికంగా చాలా బాగా కలిసి రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మన కుటుంబంలో అని చెప్పేసే సంకేతం. ఇలాగే ఆ జామ పళ్ళు అనేటువంటివి సహజంగా కలలోకి వస్తే మరి ఇలా జరుగుతుంటాయి, శుభ సంకేతం. అలాగే గర్భిణీ స్త్రీలకు కనుక జామ పళ్ళు మరి చెట్టు నిండా జామకాయలు ఉన్నట్టు కల వచ్చినా, జామ పళ్ళు కల్లోకి వచ్చినా, వాళ్ళు జామ పండు తింటున్నట్టుగా కానీ లేదా మరెవరైనా తింటున్నట్టుగా కానీ అలా కలలో వచ్చినా గర్భిణీ స్త్రీలకు కలలో వస్తే చక్కని ఆరోగ్యము, చక్కని సంతానం కలుగుతారు అని వెనకట్లో పెద్దవాళ్ళు అయితే పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. కానీ అది వాస్తవంగా మనం ఇలా అనేటువంటిది కాదు, కానీ మన పెద్దవాళ్ళు అయితే తెలియజేసేవాళ్ళు నాన్న. పెద్దవాళ్ళు మాత్రం వెనకట్లో అమ్మమ్మ గారు వాళ్ళైతే మాత్రం జామ పండ్లు గనక కళ్ళలోకి వస్తే పుత్ర సంతానం అని అయితే అనేవాళ్ళు. వాస్తవంగా మొత్తానికి మాత్రం ఏది ఏమైనా మరి ఆడపిల్లలైనా మగపిల్లలు పుట్టినా ఏది ఏమైనా సరే అదొక ఆ పండ్లు అలా కలగటం అనేదే, అంటే చక్కని బిడ్డ కలగటము అనేదే ఒక అదృష్టం, వరం. అది ఎవరైనా కావచ్చు, చక్కగా ఆరోగ్యంగా ఒక బిడ్డకి జన్మనిస్తారు అని చెప్పేసి సంకేతం.